Hello అండి, welcome back to my channel Jyothi Vihaan Sai vlog. ఈరోజు నేను మా డిన్నర్ ఏం చేస్తున్నానో చూపిస్తున్నాను. దానికోసం ఈరోజు నేను కర్రీ కాలీఫ్లవర్ ఆలు టమాటో చేస్తున్నాను. అండ్ దీని కాంబినేషన్లో తెలంగాణ స్టైల్లో చారు అంటారు, పచ్చి పులుసు అని కూడా అంటారు, అది చేస్తున్నాను. అండ్ ఇంకా రైసే పెడుతున్నాను. ఇది మా డిన్నర్ అండి. చూ నేను దాన్ని ఎలా చేస్తున్నానో చూపిస్తున్నాను. దానికోసం ముందుగా కాలీఫ్లవర్ని కొంచెం వాటర్లో పసుపు వేసి కాలీఫ్లవర్ ఆలు ఇలా ఉడికించుకోవాలి. ఇలా కర్రీ కోసం గ్రీన్ చిల్లీ, ఎండు మిర్చి, ఆనియన్, టమాటో, కొంచెం కొత్తిమీర కట్ చేసి పక్కకు పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని ఉడికించుకున్న కాలీఫ్లవర్ ఆలూని వాటర్ సపరేట్ చేసి తీసుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా సపరేట్ చేసి పెట్టుకొని ఇలా ఒక ప్యాన్ తీసుకొని two tablespoon oil add చేసుకొని ఆయిల్ని హీట్ అవ్వనివ్వాలి. ఇలా హీట్ అవుతున్న ఆయిల్లో ఆవాలు, జీలకర్ర యాడ్ చేసి ఎండుమిర్చి, గ్రీన్ చిల్లీ, ఉల్లిపాయలు యాడ్ చేసుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే గోల్డెన్ కలర్ వస్తుందండి. అప్పుడు మనం పైనుండి కళ్యామాకును కూడా యాడ్ యాడ్ చేసుకొని ఒక థర్టీ సెకండ్స్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న థర్టీ సెకండ్స్ తర్వాత పసుపును కూడా యాడ్ చేసుకోవాలండి. ఈ పసుపును పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా నేను కల్ వీడియోలో చూపిస్తున్నట్టుగా కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఇలా కలపడం వలన ఆనియన్ అనేది మాడకుండా ఫ్రై అవుతుంది. ఒక థర్టీ సెకండ్స్ ఫ్రై చేస్తే పచ్చివాసన పోతుందండి. ఇలా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాను కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న థర్టీ సెకండ్స్ కూడా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపు ఇలా టమాటాను two to three minutes medium ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. ఇలా ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అవ్వగానే మనం కావాల్సినంత వన్ టేబుల్ స్పూన్ కారం, one tablespoon salt add చేసుకోవాలి. అలాగే కొంచెం గరం మసాలాను కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా టూ టు త్రీ మినిట్స్ బాగా కలుపుతూ కుక్ చేసుకోవాలండి. ఇలా కుక్ చేసుకోవడం వలన అడుగు మాడకుండా ఉంటుంది. ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న కాలీఫ్లవర్ ఆలూను కూడా యాడ్ చేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా క్యాబేజీ ఆలూని బాగా కలుపుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే కలుపుకోవాలి. ఇలా కలుపుకొని వన్ హాఫ్ గ్లాస్ వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని ఒకసారి మనం కారం సాల్ట్ కరెక్ట్ ఉందో లేదో చెక్ చేసుకోవాలండి. చెక్ చేసుకొని మనం కరెక్ట్ ఉంది అనుకుంటే ఇంకా క్యాప్ పెట్టి ఒక five to ten minutes cook చేసుకోవాలండి మీడియం ఫ్లేమ్లో. ఇలా మీడియం ఫ్లేమ్లో కుక్ అవుతున్నప్పుడు నేను ఒకసారి చెక్ చేశానండి, కుక్ అవుతుందా అని ఒకసారి కలుపుకొని ఎంతవరకు వాటర్ ఉంది లేదా ఇంకా ఉడికి ఉడికిందా లేదంటే ఇంకొంచెం వాటర్ యాడ్ చేయాలో చూసుకుంటున్నానండి. ఇలా చూసుకొని క్యాప్ పెట్టేశానండి. ఇంకా ఫైనల్లో కుక్ అవుతుంది. ఇంకా దానికోసం కొత్తిమీరని కడిగి పక్కన పెట్టుకున్నాను. చూడండి, ఇప్పుడైతే కర్రీ రెడీ అయిపోయింది. ఇలా కుక్ అవుతున్నప్పుడు తీసి ఒకసారి చెక్ చేసుకున్నాను. ఇలా ఒక్కసారి బాగా కలుపుకొని నేను ఫైనల్లో ఇంకా కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేసుకున్న కొత్తిమీర ఒక వన్ మినిట్ అలా సిమ్లో పెట్టి కుక్ చేశానండి. ఎంతో టేస్టీగా ఇలా మనం కర్రీ ప్రిపేర్ చేసుకోవచ్చండి. మీరు ఇంతకుముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి and press the bell icon also. మీరు ఇలా చేయడం వల్ల నాకు కొంచెం సపోర్ట్గా ఉంటుందండి. తప్పకుండా ఒకసారి ఇలా ఈ కర్రీని ట్రై చేసి చూడండి, మీకు కూడా చాలా నచ్చుతుంది. అండ్ ట్రై చేస్తే కంపల్సరీ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా నేనైతే ఇక్కడ రైస్ పెట్టానండి. ఇలా రైస్ అయితే కుక్ అవుతున్నప్పుడు నేను దానికోసం ఇంకా కర్రీ కాంబినేషన్లో చారు కూడా చేస్తున్నాను కదా, దానికోసం కొంచెం చింతపండును నానబెట్టి పెట్టుకున్నాను. ఇలా నానబెట్టుకున్న చింతపండు నుండి చింతపండు గుజ్జు రసం తీసి పక్కన పెట్టుకుంటున్నానండి. ఇలా నానబెట్టుకోవడం వలన తొందరగా రసం అనేది వస్తుంది. సో ముందుగానే మనం కర్రీ ప్రిపేర్ చేసే ముందుగానే చింతపండును నానబెట్టుకోవడం చాలా బెటర్ అండి. ఇలా నేను చింతపండు గుజ్జు నుండి రసంని ఇలా తీస్తున్నాను. ఇలా తీసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఇలా పక్కన పెట్టుకోవాలి ముందుగానే. ఇలా పక్కన పెట్టుకున్న రసంలో మనకు కావలసిన ఇంత సాల్ట్, కారం, కొంచెం పసుపు వేసి ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి స్టవ్ మీద వే కుక్ చేసుకోవాలండి. ఇలా మసులుతూ కుక్ చేసుకోవడం వలన వన్ సైడ్ రైస్ కూడా అయిపోతుంది. ఇలా చారు కుక్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. అలాగే వన్ సైడ్ టీ కూడా పెట్టానండి. ఇలా కుక్ అవుతున్నప్పుడు మా బాబు చూడండి లేవమంటే లేవట్లేదు, ఇంకా పడుకునే ఉన్నాడు. ఇంకా నేను చారు కోసం తాలింపు వేస్తున్నానండి. దానికోసం మనకు ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కళ్యామాకు, గ్రీన్ చిల్లీ, ఎల్లుల్లిపాయ ఇలా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవ్వగానే కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకొని థర్టీ సెకండ్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని ఈ తాలింపును మనం కుక్ చేసి పెట్టుకున్న చారులో వేసుకోవాలండి. ఇలా వేసుకొని ఒకసారి బాగా కలపాలి. పైనుండి పచ్చి ఉల్లిపాయలు, కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలండి. ఎంతో రుచికరమైన చారు రెడీ అండి. ఇది మా ఈరోజు డిన్నర్ అండి. మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేస్తే ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకుముందు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే కంపల్సరీ సబ్స్క్రైబ్.